మహిళా సాధికారతకు నిరంతరం కృషి చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కాకినాడ జిల్లా janasena పార్టీ అధ్యక్షులు డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు అన్నారు. పిఠాపురం పట్టణ పురపాలక సంఘ భవనంలో వాసవ్య మహిళా మండలి కోఆర్డినేటర్ కనపర్తి సునీత అధ్యక్షతన మహిళలకు సోలార్ పీవీ టెక్నీషియన్ ట్రైనింగ్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ 10వ తరగతి చదివి ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న మహిళలకు సౌరశక్తి రంగంలో శిక్షణ కల్పించి వారికి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా మహిళల ఆర్థిక సాధికారతను పెంపొందిస్తూ క్లీన్ ఎనర్జీ రంగంలో భాగస్వామ్యాన్ని విస్తరించినందుకు వాసవ్య మండలి ద్వారా సోలార్ పీవీ టెక్నీషియన్ ట్రైనింగ్ ఇవ్వడం సంతోషకరమన్నారు. పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan మహిళలకు అధిక ప్రాధాన్యతనిస్తూ ఉద్యోగ వ్యాపార రంగంలో రాణించే విధంగా పనిచేస్తూ నిరంతరం మహిళల అభివృద్ధికి కృషి చేస్తారన్నారు. 14 రోజుల పాటు మహిళలకు సోలార్ పీవీ టెక్నాలజీపై ఎలాంటి సూచనలు తీసుకోవాలి, తద్వారా ఉపాధి ఎలా సృష్టించాలి అనే విషయాలపై పూర్తి అవగాహన ఇస్తారన్నారు. ఈ సోలార్ ట్రైనింగ్లో రూఫ్ టాప్ మరియు ground mounting installation, wiring and testing, భద్రతా ప్రమాణాలు, ప్రభుత్వ పథకాలు మరియు స్వయం ఉపాధి అవగాహన ఇవ్వడం జరుగుతుందన్నారు. రియల్ టైం ఇన్స్టలేషన్ అనుభవం కల్పించబడుతుందని తెలిపారు. శిక్షణ పూర్తి చేసిన వారికి ఎన్ఎస్ఐసి ద్వారా ధృవీకరణ పత్రం జారీ చేయబడుతుందని, తద్వారా స్వయంగా సోలార్ కంపెనీ వారు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి సులభతరమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో 5 మెన్ కమిటీ సభ్యులు Oduri Kishore, municipal commissioner Kanakarao, Pithapuram town అధ్యక్షురాలు doctor Chikkala Varalakshmi, Sagara corporation director Mogali Apparao, Bojja Lovaraju, Bojja Kumar, Kottem Sundar, Karanam Suribabu, Ravula Ramarao, MEPMA CM Venkatalakshmi తదితరులు పాల్గొన్నారు.
అడిగినా సరే మీరు మాకు వెంటనే రెస్పాండ్ అయినందుకు thank you so much sir.
దానికి మన అందరం పిఠాపురం అదృష్టం. ఎందుకంటే పిఠాపురంలో చేశారంటే మనకి ఎలా లబ్ధి చేకూరుతుందో సంస్థలు కూడా 10 రెట్లు పేరు వస్తా ఉంది. ఎక్కడ చేసాం? పిఠాపురం. పిఠాపురం శాసనసభ్యుడు ఎవరు? pawankalyan గారు. pawankalyan గారు అంటే మన రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా మరి అభిమానం ఉన్నటువంటి మరి నాయకుడు pawankalyan గారు. అందుకే మనకి ఏ కార్యక్రమం తీసుకొని పిఠాపురంలో ఫస్ట్ స్టార్ట్ చేస్తాం. అది మీ అదృష్టం. pawankalyan గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం మీ అదృష్టం. అందుకని అన్ని కార్యక్రమాలు మొట్టమొదటిగా పెద్ద పిఠాపురం వస్తా ఉన్నాయి. ఈ రోజు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది మరి ఏదైతే మహిళా సాధికారత సాధించడం కోసం, ఎంపవర్ చేయడం కోసం మహిళలు కూడా ఈరోజు వాసవ్య మహిళా మండలి వారు ఇక్కడ మీకు ఉచితంగా 14 రోజుల పాటు ఉచితంగా సోలార్ ప్యానల్స్ ఏ విధంగా బిగించాలి, అన్ని కూడా మీకు ఒక తర్ఫీదు పొందినటువంటి ఒక శిక్షకుడిని తీసుకొచ్చి మీ అందరికీ కూడా ఉచితంగా నేర్పించడం, తద్వారా మీకు ఆదాయ వనరులు అంటే ఏంటంటే అందరూ వెళ్ళాలని ఏమి ఉండదు కదా. ఎవరైతే శ్రద్ధ పెట్టి నేర్చుకుంటారో ఆ నేర్చుకోవడం, వారికి కిట్ కూడా ఉచితంగా మరి మీరు బిగించడం కోసం కిట్ కూడా వస్తుంది. మీ దగ్గర కిట్ ఉంటుంది. ఈ ఏజెన్సీలు చాలా మంది ఉన్నాయి. ఈరోజు మండలం యూనిట్గా తీసుకుని చాలా మంది మండలానికి ఒక ఏజెన్సీలు కూడా కలెక్టర్ గారు కేటాయించడం జరిగింది. మీకు ఈ వర్క్ వచ్చంటే ఎవరైతే ఏజెన్సీ ఉన్నారో వారికి పనిచేసేవారు కావాలి. ఈరోజు మనం చేలో పని కావాలి, ఎవరైతే పని కావాలో మనం చూసుకుంటాం, మనం ఇల్లు కట్టుకుంటా ఉన్నాం. మనం ఏ విధంగా ఆ పని వచ్చిన వాళ్ళ దగ్గర నెట్టుకుని వెళ్ళి మనం ఏ విధంగా పెట్టుకుంటా ఉన్నామో, మీరు ఈ పని నేర్చుకుంటే కనుక ఆ పని అవసరం దగ్గరకు వచ్చి ఏమో మీకు ఈ పని వచ్చిందని తెలిసింది మా ఏజెన్సీలో పని ఏ ఏజెన్సీలు ఉన్నాయో ఆ ఏజెన్సీలు కూడా ఏ విధంగా మనకి పని నడుస్తూ ఉందో ఎవరో కొంతమంది ఏదో మాట్లాడతారు, అవన్నీ నమ్మకండి. మన పని మనల్ని ఇంతమంది పెట్టి చేపిస్తున్నారు. ఒకడు ఎవడో చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు ఈయన అడుగుతాడు, మీ అందరికీ పని కావాలా లేకపోతే ఆయన రాష్ట్రం దేశం అంతా తిరుగుతున్నాడు మన కోసం. కొంతమంది తెలిసి తెలియని మాటలు మాట్లాడతారు, మీరు ఎవరు నమ్మద్దు. మమ్మల్ని అందరినీ ఎందుకు అందరూ ఎంతమంది పెట్టి కిషోర్ గారు వచ్చారు, వచ్చారు, దొరబాబు గారు, ఎమ్మెల్సీ గారు, ఎంపీ గారు, మీ అందరూ నేను డిసిసిబి చైర్మన్ ఉన్నాను, జిల్లా సహకార కేంద్ర బ్యాంకు అధ్యక్షుడు ఉన్నాను. pawankalyan గారు ఆశీర్వాదంతో వచ్చి మేము పిఠాపురంలో పనిచేస్తున్నాం. మీకు 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాయి ఏ పని వచ్చింది అమ్మా. మీరు ఎవరు చెప్పే మాటలు నమ్మకండి. కమిషనర్ గారు కూడా చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహిళలు కూడా ఏ రంగంలోనే తీసిపోలేనటువంటి విధంగా ఈ రోజు మన రాష్ట్రంలోనే కాదు దేశంలో నరేంద్ర మోడీ గారి దగ్గర నుండి CHANDRABABU NAIDI గారు కానీ pawankalyan గారు కానీ ఈ సోలార్ని ఎక్కువగా ప్రోత్సాహం చేస్తా ఉన్నారు. మొన్నటి వరకు కూడా మనకి వ్యవసాయం సంబంధించినటువంటి బోర్ల మీద ఈ సోలార్ ఎక్కువగా వాడుకోవడం, తద్వారా రైతాంగానికి కూడా చాలా మెరుగు జరిగినటువంటి విషయం. ఈరోజు మొన్నటి వరకు పెద్ద పెద్ద హాస్పిటల్లో కానీ పరిశ్రమల్లో కానీ పెట్టుకున్నటువంటి సోలార్ సిస్టమ్ ఏదైతే ఉందో ఈరోజు ప్రతి గ్రామంలో కూడా అందరి ఇంటి వద్ద కూడా ఈరోజు సోలార్ని ప్రోత్సహిస్తుంది మన ప్రభుత్వం. ప్రోత్సహించడమే కాకుండా 2 kVకి అయితే సబ్సిడీ, 3 kV, 5 kV, 10 kV వరకు కూడా ఈరోజు సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం వారు. అంటే మనం ఒక 2 లక్షల రూపాయలు ఒక సోలార్ ఒక ఇంటికి 3 kV ఖర్చు అవుతుంది అనుకుంటే కనుక అందులో 89,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వం వారు మనకి సబ్సిడీగా అందించి, ఉన్నది కూడా మనకి బ్యాంకులు కూడా లోన్స్ ఇచ్చి, మనం ఏదైతే కరెంటు బిల్లు కట్టుకుంటా ఉన్నామో నెలవారీ, ఆ కరెంటు బిల్లు కట్టుకునేదాన్ని ఈ లోనుకి జమ చేస్తే మనకి కొన్ని రోజుల తర్వాత ఒక 5-10 సంవత్సరాల తర్వాత మనం వాడుకునేటువంటి కరెంట్ అంతా కూడా ఉచితంగా వస్తుంది అనేటువంటి ఆలోచన చేసి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సోలార్ సిస్టమ్ మీద సబ్సిడీని ఇస్తున్నటువంటి మాట మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన దేశంలో, మన రాష్ట్రంలో మరి కరెంటు వాడకం ఎక్కువైనటువంటి సందర్భంగా మరి సోలార్ సిస్టమ్ ని ప్రోత్సహించి తద్వారా మరి ఎవరైతే మరి ఇంటి కరెంటుని ఎక్కువగా మరి కరెంటు బిల్లులు కడతా ఉన్నారో వారందరికీ ఆదా అయ్యే విధంగా కూడా ఈరోజు సోలార్ సిస్టమ్ చాలా ఉపయోగపడుతుంది. మనం వాడుకున్నంత కరెంటు వాడుకుని మిగిలిన కరెంటు గ్రిడ్కి ఇవ్వడం వల్ల మరి మనకి కొంతమందికి తక్కువ కరెంటు వాడుకునే వారికి తిరిగి డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుంది. యూనిట్కి 3 రూపాయలు చొప్పున మన బిల్లు కూడా మనకి అకౌంట్ లో. ప్రభుత్వం అనేకమైనటువంటి సబ్సిడీ సోలార్కి ఇస్తా ఉంది కాబట్టి ఎక్కువ మంది గృహాలకి ఈ సోలార్ అమర్చుకుంటా ఉన్నారు కాబట్టి మరి ఇప్పటికి కొంతమంది మగపిల్లలు మాత్రమే ఎక్కడొక్కడో నేర్చుకుని మరి సోలార్ చాలా మంది ఏజెన్సీలు కూడా ఈరోజు ప్రభుత్వాలు అప్పచెప్పాయి. ఆ ఏజెన్సీల్లో పనిచేయడానికి చాలా మంది ఉద్యోగస్తులు అవసరం ఉంది. ఈ మగవారే కాదు, ఆడవారు కూడా ఏ రంగంలో తీసుకోవాలనేటువంటి దాని మీద ఈ వాసవ్య మహిళా మండలి వారు ఆస్ట్రేలియా వారి సహాయంతో మరి ఇక్కడికి మన పిఠాపురం, ఎందుకంటే మన అదృష్టం ఏ కార్యక్రమం అయినా pawankalyan గారు ఇక్కడ స్థానికంగా శాసనసభ్యులుగా ఉన్నప్పటి నుంచి ప్రతి కార్యక్రమం కూడా అన్ని వ్యవస్థలు కూడా మొట్టమొదటిగా పిఠాపురం వైపు చూసి.